హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈ సంవత్సరంలో ముఖ్యంగా ఆగస్టు నెలలో సినీ పరిశ్రమలో వరుస విషాదాలు చోటు చేసుకున్నాయి. ప్రముఖ సీనియర్ యాక్టర్ కోట శ్రీనివాసరావు గారి మరణ వార్త మర్చిపోకముందే ఫిష్ వెంకట గారి మరణం, అలాగే సీనియర్ ఎన్టీఆర్ గారి పెద్ద కోడలు, ఇలా వరుస మరణ వార్తలు వింటున్న తరుణంలో రీసెంట్గా అల్లువారి ఫ్యామిలీ కూడా విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ గారి తల్లి, చిరంజీవి గారి అత్తగారు వృద్ధాప్యం కారణంగా ఆగస్టు 30వ తేదీన స్వర్గస్థులయ్యారు. దాంతో పలువురు సినీ ప్రముఖులు ఆమెకు నివాళులు అర్పించారు. ఇక నానమ్మ మరణ వార్త విని వారు చేసే షూటింగ్ను పక్కన పెట్టి అల్లు అర్జున్ గారు, అలాగే తన అమ్మమ్మ గారి మరణ వార్త విని రామ్ చరణ్, అలాగే పర్సనల్ పని నిమిత్తం వైజాగ్లో ఉన్న పవన్ కళ్యాణ్ గారు వెంటనే హైదరాబాద్కు వచ్చి ఆమెకి నివాళులు అర్పించారు. ఇక ఇది ఇలా ఉండగా ఈ శనివారం రోజు మధ్యాహ్నం అల్లు అరవింద్ గారు తన తల్లికి తలకొరువు పెట్టి అంత్యక్రియలు అయితే పూర్తి చేశారు. ఇక చిరంజీవి గారు తన అత్తగారి మరణం గురించి సోషల్ మీడియాలో స్పందించి, మా అత్తయ్య గారు కీర్తిశేషులు అల్లు రామలింగయ్య గారి భార్య కనకరత్నమ్మ గారు శివైక్యం చెందడం ఎంతో బాధాకరం. మా కుటుంబంపై ఆమె చూపిన ప్రేమ, ధైర్యం, జీవిత విలువలు ఎప్పటికీ మాకు ఆదర్శం. ఆమె పవిత్రాత్మకు శాంతి కలగాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నామని ఆయన తన సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారు. ఇక ఈమె మరణించిన తర్వాత అసలు ఈమె ఎలా మరణించింది, allufamily గురించి రకరకాలుగా సోషల్ మీడియాలో వస్తున్న తరుణంలో ఆమె గురించి ఎవరికి తెలియని కొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అన్ని కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఇక allufamily విషయానికి వస్తే అల్లు రామలింగయ్య గారు, ఈయన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారి తాతగారు అనే విషయం చాలా తక్కువ మందికి తెలుసు. అల్లు రామలింగయ్య గారు ఒకప్పుడు స్టార్ కమెడియన్గా ఎంతో గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. ఈయన తండ్రి సుబ్బారాయుడు గారు ఏపీలోని పాలకొల్లులో ఒక జమీందారు కుటుంబంలో జన్మించారు. కానీ ఇతనుకున్న చెడు వ్యసనాల కారణంగా ఉన్న ఆస్తి మొత్తం పోగొట్టుకోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. దాంతో ఈయన పెద్ద కొడుకైన వెంకయ్య గారు అతి కష్టం మీద వ్యవసాయం చేస్తూ ఫ్యామిలీ మొత్తాన్ని కూడా ఆర్థికంగా నిలదొక్కునేలా చేశారు. ఇక ఆ తర్వాత వెంకయ్య గారు సత్యమ్మ అనే స్త్రీని మ్యారేజ్ చేసుకోగా వీరికి ఏడుగురు సంతానం జన్మించగా ఆ సంతానంలో నాలుగో వాడే మన అల్లు రామలింగయ్య గారు. ఇక అల్లు రామలింగయ్య గారికి చిన్నతనం నుంచి నాటకాలంటే ఎంతో ఇష్టం ఉండటంతో చిన్నతనంలోనే చదువు పులి స్టాప్ పెట్టి నాటకాలు వేస్తున్న క్రమంలో ఒక నాటకాల కంపెనీలో చేరి భక్త ప్రహ్లాద అనే నాటకంలో చిన్న పాత్ర ఇవ్వగా అందుకుగాను ఆయనకి ₹1 రెమ్యూనరేషన్ అయితే ఇచ్చారు. దాంతో ఈ నాటకాలనే తన కెరీర్గా మలుచుకోవాలని భావించారు. కానీ అప్పట్లో నాటకాలు వేసేవారు ఎక్కువగా ఉండటం, అలాగే అల్లు రామలింగయ్య గారి యాక్టింగ్ కూడా అంతంత మాత్రమే ఉండటంతో అతనికి అంతగా ఛాన్స్లు వచ్చేవి కావు. దాంతో వారి పొలంలో పండించిన వస్తువులను దొంగతనంగా అమ్మి అలా వచ్చిన డబ్బులు నాటకాల డైరెక్టర్లకు, మేనేజర్లకు ఇచ్చి ఛాన్స్లు అడుగుతూ ఉండేవారు. ఇక అలా నాటకాల కోసం పొలంలోని పంటలు దొంగతనంగా అమ్మటం నచ్చని అల్లు రామలింగయ్య గారి తండ్రి కొడుక్కి మ్యారేజ్ చేస్తేనైనా ఒక దారిలోకి వస్తాడని భావించి తన మేనకోడలు కనకరత్నమ్మ గారిని ఇచ్చి మ్యారేజ్ అయితే చేశారు. అలా ఈ జంటకు ముగ్గురు పిల్లలు జన్మించారు.
ఇక మ్యారేజ్ అయిన తర్వాత నాటకాల ద్వారా వచ్చే మనీ సరిపోకపోవడంతో మరోపక్క ఆయుర్వేద వైద్యం చేస్తూ మనీని సంపాదించేవారు. కానీ దానివల్ల కూడా అతనికి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉండడంతో ఇక చేసేదేమీ లేక ప్రజాసభ నాట్య మండలి అనే నాటకాల కంపెనీలో జాయిన్ అయ్యి నాటకాలు చేస్తూ తన నటన ద్వారా ఎన్నో అవార్డులు అందుకుంటూ ఆర్థికంగా కొంతవరకు బలపడ్డారని చెప్పాలి. ఇక ఇదే టైంలో అతని నటన చూసి ఇంప్రెస్ అయిన గరికపాటి రామారావు గారు నువ్వు సినిమాలో నటిస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి అతను తెలిసిన దర్శక నిర్మాతలకు అల్లు రామలింగయ్య గారిని పరిచయం చేశారు. అలా మొట్టమొదటిసారిగా అతని ద్వారానే పుట్టిల్లు అనే సినిమా ద్వారా సినీ రంగ ప్రవేశం చేశారు మన అల్లు రామలింగయ్య గారు. అలా సినిమాల్లో వరుసగా అవకాశాలు రావడంతో తన ఫ్యామిలీని చెన్నైకి షిఫ్ట్ చేసి అక్కడే సెటిల్ అవ్వాలని భావించారు. అలా చెన్నై వెళ్లిన అల్లు రామలింగయ్య దంపతులకు ఆ తర్వాత అరుణ్, సురేఖ అనే ఇద్దరు పిల్లలు జన్మించారు. వీరిలో అరుణ్ కుమార్ ఈయన 17 సంవత్సరాల వయసులోనే అనారోగ్య సమస్యల కారణంగా మరణించారు. దాంతో ఎంతగానో కృంగిపోయిన అల్లు రామలింగయ్య గారు చిన్నప్పటి నుంచి నేను బాగా చదువుకోలేదు, కానీ నా పిల్లల మొత్తాన్ని కూడా చదివించాలని భావించారు. ఎప్పుడైతే అరుణ్ కుమార్ గారు మరణించారో ఆయన మరణించిన తర్వాత దోషం పోవాలని చెప్పి వారింట్లో అందరికి పెళ్లిళ్ళు చేసి సురేఖ గారిని మాత్రం బాగా చదివించాలని భావించారు. ఇక సురేఖ గారి విషయానికి వస్తే ఈమె ఎవరో కాదండి, మెగాస్టార్ చిరంజీవి గారి భార్య, రామ్ చరణ్ గారి మదర్, అలాగే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారి అత్త అనే విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈమె వ్యక్తిగత విషయానికి వస్తే చిన్నప్పటి నుంచి చదువుల మీద పెద్దగా ఆసక్తి లేకపోవడం, అలాగే తన తండ్రితో కలిసి సినిమా షూటింగ్లు వెళ్ళి కాలక్షేపం చేస్తూ ఉండేవారు. ఈ క్రమంలోనే మా ఊరి పాండవులు అనే మూవీ షూటింగ్లో మొట్టమొదటిసారిగా చిరంజీవి గారిని చూసి ఆమె ఇష్టపడ్డారు. ఈ విషయాన్ని తన పేరెంట్స్కి చెప్పగా చిరంజీవి గారిలో కష్టపడే తత్వాన్ని చూసి తన కూతుర్ని మ్యారేజ్ చేసుకోమని చిరంజీవి గారి తండ్రిని అడగగా ఆల్రెడీ అల్లు రామలింగయ్య గారికి సినీ ఇండస్ట్రీలో మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్న కారణంగా ఆ ఇంటికి చిరంజీవి అల్లుడిగా వెళ్తే ఎన్నో అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయని భావించి అల్లు రామలింగయ్య గారి సంబంధానికి ఓకే చెప్పారు. అలా చిరంజీవి గారు తన తండ్రి మాట కాదనలేకపోవడంతో సురేఖ గారిని మ్యారేజ్ చేసుకున్నారు. ఇక ఇదిలా ఉండగా అల్లు రామలింగయ్య గారి కొడుకు అల్లు అరవింద్ గారి విషయానికి వస్తే మొదట అల్లు రామలింగయ్య గారు తన సినీ వారసుడిగా అల్లు అరవింద్ గారిని పరిచయం చేయాలని అనుకున్నారు. కానీ అరవింద్ గారికి నటన మీద ఆసక్తి లేకపోవడంతో ప్రొడ్యూసర్ని చేయాలని భావించి 1974లో గీతా ఆర్ట్ బ్యానర్ని అయితే నిర్మించారు. దానిలో మొట్టమొదటిసారిగా కృష్ణరాజు విజయ నిర్మల కాంబినేషన్లో బంట్రొత్తు భార్య అనే మూవీ నిర్మించగా ఈ మూవీ 1974లో రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అవడంతో ఇక అప్పటి నుంచి ఈ బ్యానర్లో సక్సెస్ఫుల్ మూవీస్ నిర్మిస్తూ బిజియెస్ట్ ప్రొడ్యూసర్గా మారారు. ఇక అల్లు అరవింద్ గారికి సొంత నిర్మాణ సంస్థ ఉండటంతో తన ఇంటి అల్లుడైనటువంటి చిరంజీవి గారితో కొన్ని సినిమాలు అయితే నిర్మించారు. అలా వీరిద్దరి కాంబినేషన్లో యమకింకరుడు, ఆరాధ్య, విజేత, పసివాడి ప్రాణం అంటూ బ్యాక్ టు బ్యాక్ మూవీలు నిర్మించి నిర్మాతగా అల్లు అరవింద్ గారు, అలాగే సుప్రీం హీరోగా చిరంజీవి గారు వెనుతిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి అయితే రాలేదనే చెప్పాలి. ఇక చిరంజీవి అల్లు అరవింద్ గారి వ్యక్తిగత విషయానికి వస్తే చిరంజీవి గారికి సురేఖతో మ్యారేజ్ అయిన తర్వాత ఈ దంపతులకు రామ్ చరణ్, సుష్మిత, శ్రీజ అనే ముగ్గురు సంతానం అయితే జన్మించారు. వీరంతా కూడా మనకు సుపరిచితులే. అలాగే అల్లు అరవింద్ గారికి నిర్మలాదేవి గారితో మ్యారేజ్ జరిపించగా వీరికి మొత్తం నలుగురు మగపిల్లలు జన్మించారు. వారిలో ఒక కుమారుడు తన చిన్నతనంలోనే అనారోగ్య సమస్యల కారణంగా మరణించారు. ఇక అల్లు అరవింద్ గారి పెద్ద కొడుకు వెంకట్ గారు సినీ ఇండస్ట్రీ దూరంగా ఉంటూ ప్రొడక్షన్ పనులు చూసుకుంటారు. ఇక వెంకట్ తర్వాత అల్లు అర్జున్, ఆ తర్వాత అల్లు శిరీష్, వీరిద్దరు కూడా మనందరూ సుపరిచితులే. ఇక ఇది ఇలా ఉండగా అల్లు అర్జున్ గారి నానమ్మ అల్లు రామలింగయ్య గారి భార్య కనకరత్నమ్మ గారు తన కొడుకుని ఎలాగో హీరోగా చూడలేకపోయాను, కనీసం తన మనవడినైనా హీరోగా పరిచయం చేయాలని అనుకున్నారు. అలా ఆమె కోరిక మేరకే అల్లు అర్జున్ గారు హీరోగా పరిచయం అయ్యారు. మొదట ఈయన స్వాతిముత్యం మూవీలో కమల్ హాసన్ గారికి మనవడిగా నటించి సినీ అరంగేట్రం చేశారు. అలా ఆ తర్వాత చిరంజీవి గారి డాడీ మూవీలో ఒక చిన్న పాత్ర నటించిన ఆ మూవీ ద్వారా అతనికి పెద్దగా గుర్తింపు రాకపోవడంతో నిరాశ చెందిన తన నానమ్మ, నా మనవడిని చూస్తే పెద్ద హీరోగానే చూడాలి, ఇలాంటి చిన్న చితక పాత్రలో నటించొద్దని చెప్పారు. అలాగే చిరంజీవి అల్లు అర్జున్ కాంబినేషన్లో ఒక పెద్ద మూవీ చూడాలని ఆమె ఆశపడ్డారు. కానీ వీరిద్దరు కాంబినేషన్లో మూవీ రాకుండానే కనకరత్నమ్మ గారు తన 94 సంవత్సరాల వయసులో తిరిగి రాని లోకాలకైతే వెళ్ళిపోయారు. ఇక ఎప్పుడైతే కనకరత్నమ్మ గారు మరణించారో అటు అల్లు మెగా ఫ్యామిలీలో విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి. కానీ దీనిలో గొప్ప విషయం ఏంటంటే కనకరత్నమ్మ గారు మరణించిన తర్వాత ఆమె రెండు కళ్ళు కాలి బూడిదైపోతాయి కాబట్టి ఈ కళ్ళు ఎవరికైనా ఉపయోగపడాలని ఆ రెండింటిని అయితే దానం చేశారు. సో ఈ విషయంలో మాత్రం ఆమెను మనం ఆదర్శంగా తీసుకోవాల్సిందే. ప్రతి ఒక్కరూ ఈమెలాగా ఆలోచిస్తే ఎంతో బాగుంటుంది కదా. మరి ఈ విషయం గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే తన 94 సంవత్సరాల వయసులో అనారోగ్య సమస్యల కారణంగా మరణించిన కనకరత్నమ్మ గారి ఆత్మకు శాంతి కలగాలని మనం మన ఛానల్ తరపున మనస్ఫూర్తిగా అయితే కోరుకుందాం. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.